Hi friends, welcome to our channel. నేను మీ మల్లిడి అలేఖ్య. ఈరోజు మీకు దోసకాయ తోటండి సూపర్ రెసిపీ అండి. చాలా అంటే చాలా బాగుంటుంది దోసకాయ పచ్చడి. అది మనం స్టవ్ వెలిగించకుండా మిక్సీ పట్టకుండా ఎలా చేయాలో చూపిస్తాను. అసలు ఎంత బాగుంటుందంటే ఒక్కసారి టేస్ట్ చేశారంటే మళ్ళీ మళ్ళీ అడిగేస్తారు. మీకు నోరు చప్పగా ఉన్నప్పుడు, ఏమీ తినబుద్ధి కానప్పుడు ఇలా ఒకసారి ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. చూడండి ఎంత బాగుందో కదా, కలర్ఫుల్గా చూస్తే తినాలనిపిస్తుంది కదా. ఇలాంటి మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే ఒక లైక్ చేయండి. ఒక లైక్ వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి షేర్ అవుతుందండి. Please share and like, subscribe please. చూడండి ఎంత బాగుందో కదా, చాలా బాగుంది. ఇక్కడ అసలు మనం స్టవ్ అనేది వెలిగించుకోవట్లేదు, అలాగే అసలు మిక్సీ పట్టే పని కూడా లేదు. ప్రాసెస్లోకి వెళ్దాము. ఇక్కడ నేను ఒక దోసకాయ తీసుకున్నానండి. ఒకటంటే ఇది కరెక్ట్గా 400 గ్రాముల వరకు ఉంటుంది. పావు కేజీకి ఎక్కువ, అర కేజీకి తక్కువ. గట్టిగా ఉన్న కాయ తీసుకోండి. ఇలా మనం కట్ చేసుకుంటే సరిపోతుంది. అంచులు మూతులు అని ఉంటాయి కదా, ముచ్చలు కట్ చేసుకుంటే సరిపోతుంది. మనం ఇక్కడ దోసకాయని పీల్ చేసుకోవాల్సిన అవసరం లేదండి. పీల్ చేసుకుంటే ముక్కలు అనేవి మనకి మెత్తగా అయిపోతాయి. ఇలా పీల్ తోటే కట్ చేసుకోండి. చూడండి ఎంత గట్టిగా ఉందో కాయ అనేది. మీరు కూడా ఇలా చేయాలనుకున్నప్పుడు గట్టిగా ఉన్న దోసకాయ తీసుకోండి. మెత్తగా ఉంటే మనకి చట్నీ అనేది అంత బాగో రాదు. చూడండి ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ముక్కలు కూడా ఇలా సన్నగా కట్ చేసుకోండి. ఎంత వీలైతే అంత సన్నగా. నేనైతే ఇలా కట్ చేశాను. మరీ సన్నగా కాదు, కాస్త సన్నగా ఉంటే బాగుంటాయి. ఈ విధంగా కట్ చేసుకొని మొత్తం కూడాను ఇక్కడ పండిపోయిన దోసకాయ అంతగా బాగోదండి. అలాగే పుల్లటి దోసకాయలు ఉంటాయి చూసారా, సార్లకాయలు, మచ్చలకాయలు అంటారు. అది కూడా అంతగా ఏం బాగుండదండి, బాగా పుల్లగా ఉంటుంది. పులుపు ఇష్టపడే వాళ్ళు అవి చేసుకోవచ్చు, లేదు నార్మల్గా తినే వాళ్ళైతే ఇలా చేసుకోవచ్చు. చూడండి ఈ విధంగా కట్ చేసుకోండి ముక్కలన్నీ కూడాను. దోసకాయలు అప్పుడప్పుడు చేదొస్తూ ఉంటాయండి, చెక్ చేసుకోవాలి మనము. ఇప్పుడు కటింగ్ అయిపోయింది కదా, ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్లోకి ఈ ముక్కలన్నీ కూడా మార్చేసుకుందాము. చూడండి ఇక్కడ మనకి ఎన్ని ముక్కలు అయ్యాయి. ఇప్పుడు ఒక టీ స్పూన్ వరకు పసుపు వేసుకుందాము. అలాగే ఒక స్పూనున్నర సాల్ట్ వేస్తున్నాను. 2 స్పూన్ల వరకు కారం వేస్తున్నానండి. ఇక్కడ ఆప్షన్ కూడా ఉంటుంది, మీకు కొంచెం కారం ఎక్కువగా తినే వాళ్ళైతే ఇంకొంచెం ఎక్కువగా వేసుకోవచ్చు. కొద్దిగా మెంతిపిండి అండి, మెంతిపిండి ఎక్కువైతే చేదు వస్తుంది. అలాగే 1 స్పూన్ వరకు ఆవాల పొడి. ఆవపొడి కొంచెం మనకి ఎక్కువైనా ఏం కాదండి, మనకి పచ్చడి అనేది గ్రేవీ వస్తుంది. మెంతిపిండి ఎక్కువైతే చేదు వస్తుంది కాబట్టి చూసి వేసుకోండి. ఇలా వేసిన తర్వాత మనకి ఉప్పు, కారము, మెంతిపిండి మొత్తం ముక్కలకి పట్టేలాగా ఒకసారి మొత్తం కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇవి కలిపేటప్పుడు మనకి కొంచెం డ్రైగా ఉన్నాయి కదా, ఒక 2 మినిట్స్ మనం ఇలా కలుపుతూ ఉంటే పచ్చడి మనకి గ్రేవీలాగా వస్తుందండి. సాల్ట్ వేసాం కదా, దోసకాయ ముక్కల్లో నీరు ఉంటుంది, నీరు అనేది మనకి రిలీజ్ అవుతూ ఉంటుంది. మీరు అది గమనించవచ్చు. చూడండి, ఇందాకటికి ఇప్పటికి మనకి కొంచెం మారింది కదా. అలాగే ఇప్పుడు ఒక 2 వెల్లుల్లి రెమ్మలు ఇలా కచ్చపచ్చగా చేసి వేసుకోండి. ఇక్కడ ఎక్కువ ఎక్కువగా ఏమీ వేయాల్సిన అవసరం లేదండి. నార్మల్గా కొన్ని కొన్ని వేసుకొని చాలా టేస్టీగా హెల్తీగా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. చూసారు కదా, మొత్తం ఒకసారి ఇలా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం ఒక 2 స్పూన్లు 3 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ తక్కువగా తినాలి అని అనుకున్న వాళ్ళు 2 స్పూన్లు వేసుకోండి. కొంచెం టేస్టీగా ఉండాలి అనుకున్న వాళ్ళు 3 స్పూన్లు ఆయిల్ వేసుకోండి. చూసారు కదా, ఆయిల్ వేసాక మొత్తం ఇలా కలిపేసి ఒక హాఫ్ అన్ అవర్ మనం పక్కన పెట్టేసుకుంటే చట్నీ అనేది మనకి రెడీ అయిపోయినట్లేనండి. హాఫ్ అన్ అవర్ ఎందుకు అంటే ఇలా వెంటనే కూడా తినేయొచ్చు. హాఫ్ అన్ అవర్లో మనకి ఉప్పు కారం అనేది ముక్కలకి బాగా పడుతుంది, టేస్ట్ కూడా అప్పుడు చాలా బాగుంటుందండి. ఇప్పుడు మనం ఒక సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాము. ఇలా ఒక బాక్స్లో కానీ ఒక గిన్నెలో కానీ వేసేసుకొని చక్కగా ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకుందామండి. చూడండి ఎంత బాగుందో కదా, నాకైతే బాగా నచ్చింది. ఇది మా నాన్నమ్మ చేస్తుందండి, నాన్నమ్మ దగ్గర నుంచి నేను నేర్చుకున్నాను. మీకు ఎంతమందికి నచ్చిందో కామెంట్ చేయండి. ఈ ప్రాసెస్లో చేసి మీకు ఎలా కుదిరిందో కూడా కామెంట్ చేయండి. టేస్ట్ అనేది అసలు ఎంత బాగుంటుందోనండి, తినే కొద్దీ తినాలనిపిస్తుంది. కొత్త వాళ్ళు, బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేసేసుకోవచ్చు. బ్యాచిలర్స్ అయితే అసలు కూరలేదు, కూరగాయలు అంతా వండాలి అనుకున్నప్పుడు ఈ ప్రాసెస్ చేయండి, చాలా బాగుంటుంది అసలు. ఇవి మనకి 2 డేస్ వరకు మనకి నిల్వ ఉంటుందండి, ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా కూడా. ఇప్పుడు తాలింపు వేసుకోవాలి లేకపోతే తినలేము అనుకున్న వాళ్ళు కొద్దిగా అండి ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక ఎండుమిర్చిలా చిన్నగా కట్ చేసి తుంపుకొని వేసేసుకోండి. ఇక్కడ తాలింపులో మనము పప్పు కానీ ఏదైనా చట్నీ తాలింపులో ఫస్ట్ ముందుగా మనం ఎండుమిర్చి వేసుకొని బాగా వేయించుకోవాలండి. ఎండుమిర్చి కలర్ అనేది మనకి పూర్తిగా నల్లగా వచ్చేసిన తర్వాత ఇప్పుడు ఒక 1 స్పూన్ వరకు పోపు గింజలు వేసుకుందాము. ఫైనల్గా కొద్దిగా కరివేపాకు వేసిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. చూడండి, ఇలా కరివేపాకు వేసుకొని స్టవ్ బంద్ చేశాను. ఇప్పుడు కొంచెం ఒకసారి ఇలా కలిపేసుకొని కొద్దిగా మెంతిపిండి వేసుకుందామండి. ఇందులో ఇంగువ ఫ్లేవర్ ఇష్టము ఉన్న వాళ్ళు ఇంగువ వేసుకోండి, ఇంగువ ఇష్టం లేదనుకునే వాళ్ళు కొద్దిగా మెంతిపిండి వేసుకోండి. మెంతిపిండి వేసుకోకపోయినా టేస్ట్ అనేది ఏమీ మారదు, కాకపోతే మెంతిపిండి వేస్తే ఇంకొంచెం టేస్ట్ ఎక్కువగా ఉంటుంది.
చూసారు కదా, ఇప్పుడు ఈ తాలింపు అనేది ఇలా పచ్చళ్ళలో వేసేసుకొని ఒకసారి మొత్తం కలిపేసుకొని సర్వ్ అవుట్ చేసుకోవడమే. చూడండి ఎంత బాగుందో కదా, కలర్ఫుల్గా. అలాగే తిన్నే కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి. మా ఇంట్లో అయితే ఫేవరెట్ అనమాట మా పిల్లలకి. దోసకాయ కూర చేస్తే తినరు, కానీ ఇలా చేస్తే చాలా ఇష్టంగా తింటారు. మీ పిల్లలు కూడా ఇలాగే ఉన్నారా? దోసకాయలు తిన్న వాళ్ళు ఉంటే ఇలా చేసి పెట్టండి. పూర్తిగా బాక్స్ అనేది కంప్లీట్గా ఖాళీ చేసుకుని వస్తారు. Thank you for watching my videos. Bye bye.